సినీ నటుడు Janasena అగ్రనేత నాగబాబు ట్విట్టర్ వేదిక బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. ఎందుకు, ఏ విషయంలో నాగబాబు సారీ చెప్పారో ఇప్పుడు చూద్దాం. Tollywood mega hero Varun Tej నటించిన ఆపరేషన్ వాలంటైన్ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన తండ్రి నటుడు నిర్మాత కొణిదెల నాగబాబు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ ఈవెంట్లో పోలీస్ క్యారెక్టర్లపై నాగబాబు చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి. పోలీస్ వర్గాల్లో కూడా చర్చనీయాంశమయ్యాయి. వీటిపై విమర్శలు రావడంతో ఇవాళ నాగబాబు స్పందించారు. ఆపరేషన్ వాలంటైన్ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా సినిమాలో పోలీస్ క్యారెక్టర్లపై తాను చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇంతకీ నాగబాబు సినిమాలో పోలీస్ క్యారెక్టర్లపై ఏమంటున్నారంటే, పోలీస్ క్యారెక్టర్కి తన కుమారుడు వరుణ్ తేజ్ను ఉద్దేశించి ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉండే వ్యక్తులు చేస్తే బావుంటుందని, ఐదు అడుగుల మూడు అంగుళాల వ్యక్తులు చేస్తే నప్పదంటూ వ్యాఖ్యానించారు. దీనిపై తీవ్ర విమర్శలు కలకలం రేగింది. నాగబాబు వ్యాఖ్యలు ఇప్పటికే పోలీస్ శాఖలో ఉన్న సిబ్బందిని అవమానించేలా ఉన్నాయన్న విమర్శలు వచ్చాయి. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ వంటి హైట్ తక్కువ హీరోల అభిమానులు తమ హీరోనే అన్నారని మండిపడ్డారు. దీంతో నాగబాబు దిగొచ్చారు. ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇటీవల జరిగిన Varun Babu operation Valentine pre release ఈవెంట్లో నేను పోలీస్ క్యారెక్టర్ ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉండే వ్యక్తులు చేస్తే బాగుంటుందని, ఐదు అడుగుల మూడు అంగుళాలు వ్యక్తులు చేస్తే నొప్పదు అన్నట్లు మాట్లాడాను. ఆ మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నాను. ఎవరైనా ఆ మాటలకి నొచ్చుకుంటే I'm really very sorry. అది యాదృచ్ఛికంగా వచ్చిందే కానీ వాంటెడ్గా అన్న మాటలు కాదు. అందరూ అర్థం చేసుకుని క్షమిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నాగబాబు అంటూ వివరణ ఇచ్చారు. చూద్దాం, ఇప్పటికైనా నాగబాబు వ్యాఖ్యలపై మంటలు చల్లారుతాయేమో.